గుండ్లపల్లి-పొత్తూరు డబుల్ రోడ్డు పనులకు మోక్షం. పెండింగ్ బిల్లుల చెల్లింపునకు డిప్యూటీ సీఎం హామీ. శీఘ్రగతిన పూర్తి చేయించాలని ఎమ్మెల్యేకి ఆదేశం. మంత్రి భట్టి సానుకూల స్పందనతో గన్నేరువరం నేతల్లో ఆనందం. గన్నేరువరం మండలంలోని రాజీవ్ రహదారి గుండ్లపల్లి స్టేజీ పొత్తూరు మార్గంలో డబుల్ రోడ్డు పనుల నిలిపివేతకు కారణమైన పెండింగ్ బిల్లుల చెల్లింపునకు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రివర్యులు మల్లు భట్టి విక్రమార్క హామీ ఇచ్చారు. మానకొండూరు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ నేతృత్వంలో గన్నేరువరం మండల కాంగ్రెస్ నాయకులతో సోమవారం హైదరాబాద్లోని సచివాలయంలో భట్టిని కలిసినప్పుడు ఈ మేరకు ఆయన స్పష్టమైన హామీ ఇచ్చారు. కోట్లతో చేపట్టిన గుండ్లపల్లి పొత్తూరు మార్గంలో చేపట్టిన డబుల్ రోడ్డు నిర్మాణ పనులకు బిల్లులు మంజూరు కాకపోవడంతో కాంట్రాక్టర్ పనులు ఆపివేయడంతో రోడ్డు పనులు అర్ధంతరంగా నిలిచిపోయాయని, దీంతో ప్రజలు, వాహనదారులు ఇబ్బందులకు గురి అవుతున్నారని, మరి ముఖ్యంగా వర్షాకాలంలో మరింత అవస్థలు పడాల్సి వస్తుందని వారు ఉప ముఖ్యమంత్రి దృష్టికి తీసుకొని వచ్చారు. ముందుగా కాంట్రాక్టర్కు చెల్లించాల్సిన పెండింగ్ బిల్లులు వెంటనే ఇవ్వాలని వారు కోరారు. దీనికి సానుకూలంగా స్పందించిన భట్టి విక్రమార్క పెండింగ్ బిల్లుల విషయమై శాఖ అధికారులతో మాట్లాడి ఆ బిల్లుల చెల్లింపులు చేపట్టేందుకు సత్వర చర్యలు తీసుకుంటానని ఆయన హామీ ఇచ్చారు. ఈ విషయంలో ప్రతిపక్షాల అనవసర ఆందోళనతో ఆ ప్రాంత ప్రజలు ఎవరూ కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, బిల్లుల చెల్లింపులు చేపడుతున్నందున పెండింగ్ పనులు పూర్తి చేసేందుకు చర్యలు తీసుకోవాలని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లిని ఆదేశించారు. భట్టిని కలిసిన బృందంలో ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లితో పాటు కాంట్రాక్టర్ కమాలుద్దీన్, గన్నేరువరం మండల కాంగ్రెస్ అధ్యక్షుడు ముస్కు ఉపేందర్ రెడ్డి, నాయకులు అల్లూరి శ్రీనాథ్ రెడ్డి, కొమ్మెర రవీందర్ రెడ్డి, చిట్కూరి అనంతరెడ్డి, అలువాల కోటి, జువ్వాడి మన్మోహన్ రావు, చింతల శ్రీధర్ రెడ్డి, వడ్నాల నరసయ్య, బొడ్డు సునీల్, సంగు వేణు, బద్దం సంపత్ రెడ్డి, దుడ్డు మల్లేశం, చింతలపల్లి నరసింహారెడ్డి, బూర వెంకటేష్, మాతంగి అనిల్, వరుకోలు వెంకట్, డాక్టర్ నర్సయ్య, తిరుపతి గౌడ్ తదితరులు ఉన్నారు.